హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి Candle wax ఎనర్జీస్లో మీ పర్సన్ కరెంట్ ఎమోషన్స్ ఫీలింగ్స్ గురించి ఈరోజు రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుందండి. మీరు సెల్ఫ్గా కూడా ఇలాగ ట్రై చేయొచ్చు. ఈ వైట్ క్యాండిల్ వచ్చేసి మీ person energies positive or negative, అంటే ఎంత కోపం ఉన్నా సరే మీ మీద అభిమానం ఉండొచ్చు, ప్రేమ ఉండొచ్చు, గౌరవం ఉండొచ్చు. అలానే మనసులో నెగిటివ్ ఉన్నది ఉంటే ఈ ఎనర్జీస్ మారుతూ ఉంటాయండి. అలానే ఈ పింక్ ఎనర్జీస్ కూడా మీ పర్సన్ మీ మీద ఉండే ఎమోషన్స్ ఫీలింగ్స్ ఎలా అన్నది ఎక్స్ప్రెస్ చేస్తున్నారు కూడా ఎనర్జీస్ అన్నది ఈ వైట్కి పింక్ Candle ఎనర్జీస్ కనెక్ట్ చేసి ఎనర్జీస్ చెక్ చేద్దాం. ఇక్కడ మనకి ఈ వాటర్లో ఈ Candle wax ద్వారా వచ్చే wax ఉంటుంది కదా, ఈ క్యాండిల్ డ్రాప్స్ అనేది ఉంటుంది కదా, ఒక డ్రాగా కనిపిస్తుందండి. కొన్ని ఆకారాలు, రకరకాల బొమ్మలు కానీ అది ఏదైనా కావచ్చు. దాన్ని బట్టి ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయో కూడా చూడొచ్చు. టారో ఎనర్జీస్లో చెక్ చేద్దాం, మూన్ ఎనర్జీస్లో చెక్ చేద్దాం. అలానే మీ పర్సన్ నుండి చాలా మెసేజెస్ అయితే ఎలా ఉన్నాయో కూడా చూద్దాం. ఈ వైట్ మీ పర్సన్ యొక్క మైండ్ సెట్, ఈ పింక్ మీ పర్సన్ యొక్క లవ్ ఎనర్జీ అండి. మనసుకి ఆలోచనకి ఉండే ఎనర్జీ అన్నమాట. సో ఇప్పుడు చూడండి, మీకు ఇక్కడ ఫ్లేమ్స్ కనిపిస్తున్నాయి కదా, ఫ్లేమ్ ఎనర్జీ కనిపిస్తుంది కదా. పింక్ ఏమో ఫాగ్ రిలీజ్ చేసి నార్మల్ అయితే అయిపోయింది. మరి వైట్ కూడా ఎలా ఉంది ఎనర్జీ చూసారు కదా, ఎనర్జీ ఎలా ఉంది. బ్లూ ఎనర్జీ, బ్లూ అనేది ఒక ఎమోషనల్ అండి, పాజిటివ్గానే రెస్పాండ్ అవుతున్నారు. అండ్ చుట్టూ ఉన్న ఫ్లేమ్ చుట్టూ ఉన్న ఆరా ఎనర్జీస్ చూసారా, కనెక్ట్ అవుతుందన్నమాట. ఆరా ఎనర్జీస్ చూసారా, లవ్ సమ్ రెండు కనెక్ట్ చేస్తే చూడండి మీ పర్సన్ ఎనర్జీస్ అనేది ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ అనేది కనిపిస్తుంది. ఇది ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీ అండి. Yes, twin flame energy connect అయింది. రెండు కనెక్ట్ చేస్తుంటే అక్కడ లవ్ సింబల్ అనేది కనిపిస్తుందా లేదా? ఆ ఫ్లేమ్లో నుంచి లవ్ సింబల్స్ ఎవరికైనా కనిపిస్తున్నాయో, ఆరెంజ్ వైట్ సపరేట్ సపరేట్గా ఉన్నట్టు ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నాయి కదా. ఇదండి, మీరు చెక్ చేసుకుంటే తెలుస్తుంది. ఎక్కువ ఫాగ్ అనేది రాకూడదు, ఫాగ్ అనేది రాకూడదు. ఆ బ్లూ అనేది ఎమోషనల్ అండి. ఈ ఒత్తి దగ్గర ఉంది కదా, ఈ బ్లూ అనేది ఎమోషన్ అనమాట.
సింబల్ పడింది చూసారా, 8 కనిపించింది చూసారా. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ కరెంట్ ఎనర్జీ, వీరి గురించి ఏమనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు, దీనికి మీరు ఇచ్చే సమాధానం చూసారు కదా. ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీస్ అనేది కనెక్ట్ అయ్యండి. ఇప్పుడు చినుకులు చినుకులుగా పడింది ఏంటంటే ఒక ఎమోషన్ అన్నమాట. అంటే మాట్లాడే మాటలు మీ మీద కోపం చూపిస్తున్నారు, కానీ అది నిజమైన కోపం అయితే కాదని కూడా చెప్తున్నారు. ఇక్కడ చూడండి, 1 by 1 single drop అన్నది వైట్ ఎక్కువ పడుతుంది. అంటే ఈ పర్సన్ మీ మీద ఎటువంటి నెగిటివ్గా ఆలోచించట్లేదు, కోపం అన్నది అస్సలు లేదు, నార్మల్గానే ఉన్నారండి, పీస్గానే ఉన్నారు. మీ గురించి మాట్లాడినా సరే పాజిటివ్గానే రెస్పాండ్ అవుతారు. మీతో గొడవ పెట్టుకోవాలని మీ మీద కోప్పడడం కానీ, ఒకవేళ మీ గురించి ఎవరైనా మాట్లాడినా సరే పాజిటివ్గా రెస్పాండ్ అవ్వడానికి మైండ్ సెట్ అయితే కరెక్ట్గా ఉందండి. మీ పర్సన్ మైండ్ సెట్ అయితే బాగానే ఉంది. ప్రేమ అంటారా, ఓకే, అభిమానం ప్రేమ కూడా కనిపిస్తుంది చూడండి. అక్కడ వైట్లో పింక్ చిన్న చిన్న డ్రాప్స్ అనేది కనిపిస్తుంది కదా, ఎక్స్ప్రెస్ అయితే చేస్తున్నారండి, లవ్ అనేది ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు మీ గురించి ఎవరైనా అడిగినప్పుడు నెగిటివ్గా చెప్పకుండా, ద్వేషంగా చెప్పకుండా, కోపంగా మాట్లాడకుండా గతం గురించి మీతో ఉన్న జీవితం ఏదైతే లీడ్ చేశారో అవన్నీ ఎక్స్ప్రెస్ అయితే చేస్తున్నారు. మీకు ఇక్కడ డ్రా రూపంలో తెలిసిపోతుందండి అసలు ఈ పర్సన్ ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు. దీంట్లో నెంబర్స్ వస్తాయి, రకరకాల డ్రాయింగ్స్ వస్తాయి, తెలిసిపోతుంది. మీ సెల్ఫ్గా చేసుకునే దాన్ని బట్టి కూడా తెలుస్తుంది. ఇక్కడ ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీసే కనెక్ట్ అవుతున్నాయి. ఈ ఎనర్జీస్ అనేది ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతున్నాయి. చూసారు కదా ఈ ఫ్లేమ్ ఎలాగా, దీన్ని ఏంటంటారు, ఒక మెరుపు కనిపించినట్టు కనిపిస్తుంది కదా, లైటింగ్ లాగా. అది ఇప్పుడు చూడండి, నార్మల్గా మీకు ఏ డ్రా కనిపిస్తుందో చూడండి. 9 కనిపిస్తుంది, నాకైతే 9 కనిపిస్తుంది, 6 కనిపిస్తుంది. ఇదిగోండి ఈ డ్రా అన్నది ఎలా వచ్చింది, ఒకే ప్లేస్లో ఉంచడం వల్ల ఎలా కనిపించిందో. 5 కనిపిస్తుంది. చేంజెస్ అయితే కనిపిస్తున్నాయండి, మీ పర్సన్లోని చేంజ్ అయితే కనిపిస్తుంది. అసలు ఏమంటున్నారు అంటే ఈ అమావాస్య ఎనర్జీస్ అనేది కనెక్ట్ అవుతుంది. ఒక్కొక్క అమావాస్య ఎనర్జీస్కి ఎలా ఉంటుందంటే లో అనిపిస్తుంది, కోపం ఉంటుంది, ద్వేషం ఉంటుంది, చిరాకు ఉంటుంది. కానీ ఈ అమావాస్య ఎనర్జీస్ అనేది కనెక్ట్ అయినట్టున్నాయి.
సో ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే చాలా పాజిటివ్గా ఉన్నారండి. ఒకవేళ మీరు కనిపించినా సరే ఎమోషనల్ అవ్వటం, గతంలో విసుక్కున్నట్టు కసురుకున్నట్టు మాట్లాడకుండా ఆప్యాయంగా మాట్లాడతారు, పద్ధతిగా ప్రవర్తిస్తారు, మర్యాదగా మాట్లాడతారు, ప్రేమను చూపిస్తారు. అది కళ్ళల్లోనైనా సరే మాటల్లో చూపించే ఎక్స్ప్రెస్ చేసే లవ్ అని బట్టి మీకు తెలిసిపోతుంది. మీ పర్సన్ అంతకు ముందు ఉన్న దానికి ఇప్పుడు మాటలకి చాలా డిఫరెన్స్ అయితే కనిపిస్తాయి. ప్రేమ అనేది చాలా చాలా ఉందండి. నో, అసలు మీ మీద ద్వేషం కాదు కదా, చిరాకు లేదు, కోపం లేదు, అసహ్యం లేదు, చాలా పాజిటివ్గా ఉన్నారు. మారారంటే చాలా అంటే చాలా మారారు. మీకు ఎనర్జీస్ కనెక్ట్ చేసుకుంటే మీ పర్సన్ ఎనర్జీస్ మీకే తెలుస్తుందండి. కొన్ని కొన్ని డ్రా రూపంలో తెలుస్తాయి. ఇక్కడ 8 అన్నది వచ్చింది, చూపిస్తాను. 8 రావాలి. ఇక్కడ 2 కూడా కనిపిస్తుంది నాకు, 2 కనిపిస్తుంది, 6 అండ్ 5, ఈ లెటర్ కనిపించింది, ఈ letter S and C, L, D and O కనిపించింది, 6 కూడా కనిపించింది ఇప్పుడే. ఇదిగోండి 6, బి, డి. నాకు కనిపించే నెంబర్స్ అయితే నెంబర్స్ చెప్తున్నాను, లెటర్స్ చెప్తున్నానండి. మీకు కనిపించేది మీరు కనెక్ట్ చేసుకోండి. ఇప్పుడు మీ సంబంధించిన లెటర్ మీరు వెతికితే దొరుకుతుంది. అది మీరు చూసే విధానం బట్టి అయితే ఉంటుందండి. ఎనర్జీస్ చూసారా ఎంత పాజిటివ్గా ఉన్నాయో. ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీస్ అనేది కనెక్ట్ అయినాయి. ఎల్లో కనిపిస్తుందా ఎవరికైనా? ఎల్లో అంటే ఒక శుభ సూచకం. ఎస్, ఈ పర్సన్ తోటి రీయూనియన్ కనిపిస్తుంది, మ్యారేజ్ కూడా కనిపిస్తుందండి. మ్యారేజ్ అండ్ ఎల్లో కనిపిస్తుంది కదా. అంతకుముందు కొంతమందికి ఆరెంజ్ కనిపిస్తుంది, బ్లూ కనిపిస్తుంది, రెడ్ కనిపిస్తుంది. కానీ ఇక్కడ ఎల్లో ఎక్కువ ఎల్లోగా కనిపిస్తుంది. అంటే పాజిటివ్గా ఉన్నట్టే కదా మీ పర్సన్. చాలా చాలా పాజిటివ్గా ఉన్నారండి. మీకు కాంటాక్ట్ అయితే వస్తుంది, ఈ పర్సన్ నుండి కాంటాక్ట్ వస్తుంది, ప్రపోజల్ వస్తుంది. ఈ మైండ్ సెట్ అయితే మీ విషయంలో చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు చూడండి అక్కడ మీకు ఏం కనిపిస్తున్నాయి. S 5 6 F R నాకు కనిపించే చెప్తున్నాను. ఇది పక్కన పెట్టి ఇవి ఒకసారి డిస్టర్బ్ చేస్తానండి.
మీ పర్సన్ మేల్, మీ person female. Okay, love symbol, ఇద్దరు రీకనెక్ట్ అయ్యారు చూసారు కదా కదా, నాకైతే అలానే కనిపిస్తుందండి. మీ పర్సన్ మీకు ఫ్లవర్ ఇచ్చినట్టు ఎక్స్ప్రెస్ చేస్తున్నారు, లవ్ అనేది ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. ఇక్కడ కూడా చూడండి, లవ్ అనేది కనిపిస్తుంది కదా, పాజిటివ్ ఉన్నట్టు ఉన్నారు కదా, సింబల్ చిన్న లవ్ ఎనర్జీ. ఓకే, దీన్ని సరిగ్గా చూస్తే సింబల్ కూడా కనిపిస్తుంది. 8 కనిపిస్తుందా? 8లో 8, 8, పింక్లో 8, ఇది 8. ఇదిగోండి, అయ్యో పడిపోయింది. ఇదిగోండి 8, 8 కర్మకు సంబంధించండి. ఇదిగోండి symbol, white symbol. Okay, and ఇదేమంటారు, మీకేం కనిపిస్తుంది? నాకు 4 కనిపించింది. ఏ పాటలకు ఆ పాటలు ఊడిపోతున్నాయి. 5, 6, 9, 2, 2 స్పష్టంగా కనిపిస్తుంది కదా. సోల్మేట్ ఇక్కడ ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీ అనేది కనిపిస్తుందండి. అది ఇది మీకేం కనిపిస్తుంది? మీ పర్సన్ బైక్ మీద ట్రావెల్ చేసినట్టు కనిపించట్లేదా? ఏమో నాకు తోచింది చెప్తున్నాను, మీకు కనిపించేది మీరు కనెక్ట్ చేసుకోండి. ఇది ఓకే, 2 స్పష్టంగా కనిపిస్తుందా లేదా? 2, ఇలా చూస్తే 6, ఇలా చూస్తే 5, ఇలా చూస్తే 9, ఈ 2 కలిపితే 8, ఇది 4. ఫిష్ కూడా వచ్చింది చూసారు కదా, ఫిష్, హ్యాండ్, హ్యాండ్ ఇలాగా అక్షంతలు వేసినట్టు, హ్యాండ్ నుంచి అక్షంతలు వేసినట్టు, బ్లెస్సింగ్ వచ్చినట్టు. ఎనర్జీస్ కనెక్ట్ చేసుకోండి. అయితే ఇక్కడ 2 ఎనర్జీ వచ్చిందంటే సోల్మేట్ కనెక్షన్ అనేది కనెక్ట్ అయిందండి. ఎస్, మీ పర్సన్ మీ దగ్గర పాజిటివ్గానే ఉన్నారు. 8 ఇక్కడ పడిపోయింది చూడండి, 8. ఇప్పుడు ఈ టారో ఎనర్జీస్లో చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి మీ person current emotions, feelings, candle energies ద్వారా మీకు ఇచ్చే సమాధానాలు.
అయ్యో sorry, universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ నుండి వచ్చి current emotions, feelings and express love. The Fool, Lovers కదా, Seven of Cups, Judgement, bottom of deck the Hermit, Page of Wands. Yes అండి, ఈ పర్సన్ యాక్షన్ అయితే తీసుకున్నారు. ఇక్కడ రీనన్ కనిపిస్తుంది. ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారంటే ఎస్, ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. ఇప్పుడు వాళ్ళ ముందు ఎంతమంది ఉన్నా వాళ్ళు అందంగా కనిపించరు, మంచి వాళ్ళు కనిపించరు, నచ్చరు, పట్టించుకోరు. జడ్జిమెంట్ ఏంటంటే ఈ పర్సన్ మార్పు వచ్చిందంటే ఎస్, మార్పు వచ్చింది. చాలా అంటే చాలా పాజిటివ్గా ఉన్నారండి. మీరు ఏదైతే అనుకున్నారో, వాళ్ళ నుండి ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో, మీరు ఏదైతే హోప్స్ పెట్టుకున్నారో, జడ్జిమెంట్ 2 అనేది వచ్చింది కదా, అక్కడ 2 అంటే ఇప్పుడు మీరు ఏమంటున్నారంటే మీ పర్సన్లో కొంచెం చేంజ్ వచ్చి వాళ్ళు కసురుకున్నా తిట్టినా పర్లేదు, మీతో మాట్లాడితే చాలు అని అనుకునే వాళ్ళకైతే ఎస్, మీరు ఇలా అనుకుంటున్నారు. ఆ పర్సన్ అయితే మీ మాట వినేలాగా మీకు నచ్చినట్టుగా ప్రవర్తిస్తారు, మీ మాట వింటారు. అంత చేంజెస్ అయితే కనిపిస్తుందండి. ఇప్పుడు సపోజ్ వీళ్ళు మారి వచ్చి మీతో ఎలా ప్రవర్తిస్తారంటే అంతకు ముందున్న అలవాట్లు మీతో రీయూనియన్ అయ్యాక అస్సలు ఉండవండి. వాళ్ళ ఇష్టిష్టాలు వదులుకుంటారు, మీరే ఇష్టంగా బ్రతుకుతారు. అంటే ఇక్కడ ఏంటంటే తన జీవితంలో ఎవరు ఎలా ఉంటారో, ఎలా ఉండాలనుకున్నారో అన్నీ మీలో కనిపించాయి. చూస్తున్నారు, గమనిస్తున్నారు, పట్టించుకున్నారు, అర్థం చేసుకున్నారు, తెలిసి వస్తుంది. జడ్జిమెంట్ ఏంటంటే గతంలో మిమ్మల్ని నానా మాటలు అన్నారండి, ప్రతిదీ పేరు పెట్టిలా మాట్లాడారు, తక్కువ చేసి మాట్లాడారు, పేరు పెట్టారు, అదన్నారు ఇదన్నారు. మీలోని తప్పులు వెతకడానికి ఏమీ లేవు, కానీ ప్రతిదాన్ని తప్పు చూసి మాట్లాడడం. ఇలా చేసిన ఈ పర్సన్ ఈ రోజు అన్న రోజు మీలోని అందంగా, మీలో ఒక అందం కనిపిస్తుంది. ఆ అందం ఏంటంటే మొహంలో కనిపించే అందం కాదండి, పద్ధతి, మనస్తత్వం, ప్రవర్తన, ఎప్పుడు లేని అందం అంతా మీలోనే కనిపిస్తుంది. సెవెన్ ఆఫ్ కప్స్ ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని కోరుకుంటున్నారండి, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. మీలో మీరు అందంగా కనిపించిన అవసరం లేదు, అందంగా ఉండనవసరం లేదు. మీ గుణమే, మీ మంచితనమే వాళ్ళని అట్రాక్ట్ చేస్తుందంట. మీరు వారికి ఏమీ ఇవ్వవసరం లేదు. అలా అని వాళ్ళు మీకేమీ చేయలేరని అనుకోవద్దు. మీకు ఏదైనా చెయ్యాలి, మీకోసం కష్టపడాలి. ఒక లవ్ అనేది ఎక్స్ప్రెస్ చేసేది ఒక గిఫ్ట్ రూపంలో, ప్రపోజల్ రూపంలో రాబోతుంది. The Hermit, the Hierophant energies card అంటే మీరు ఏదైతే దైవాన్ని కోరుకున్నారో, యూనివర్స్కి చెప్పుకున్నారో మీ పర్సన్లో చేంజ్ అయితే కనిపిస్తుంది. క్లారిఫికేషన్, మీ విషయంలో యాక్షన్ మోడ్ అనేది ఏం జరుగుతుంది?
ఈ పర్సన్ ఏం చేయాలనుకుంటున్నారు? మీ మీద అన్కండిషనల్ లవ్ అనేది కనిపిస్తుందండి. 10 of Swords, King of Cups, the Sun, Strength. Okay, the Moon energies change అయితే కనిపించింది. ఇప్పుడు ఈ పర్సన్కి మీరు లేకపోతే లైఫే లేదన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఒక రిగ్రెట్ ఫీల్ అండి. ఇప్పుడు వాళ్ళకి జీవితం మీరు ఇవ్వాలని మీరు ఇచ్చేలా కనిపిస్తున్నారండి. వాళ్ళు వచ్చి మీకు లైఫ్ని ఇస్తారు, మీతో బ్రతకడం ఇష్టపడడం ఇదంతా కాదు. వాళ్ళలో మార్పు రావడానికి కారణం మీరే, మనిషిగా మనసున్న వాళ్ళగా మార్చడానికి కారణం వీళ్ళే. మీ నుండి చాలా నేర్చుకున్నారంటండి. జీవితం అంటే ఇలా ఉంటుందని మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్నారంట. సో మీకు అనుకూలంగా మారిపోతున్నారు, మీకు నచ్చినట్టుగా మారిపోతున్నారు. స్ట్రెంగ్త్ ఎనర్జీ 8 వచ్చింది కదా, 8 కూడా కనిపిస్తుంది. చూసారా, 8 ఆ పర్సన్లో చేంజ్ అయితే కనిపిస్తుంది. The moon energies card, మానసికంగా ఎంత బాధ పెట్టారో అంత మార్పు అయితే కనిపిస్తుంది. The hermit energies card, మీరు వాళ్ళకి బాధితులుగా మిగిలిపోయారు కదా, వాళ్ళ అన్న మాటలకి కానీ, వాళ్ళు మిమ్మల్ని మోసం చేసిన దానికి కానీ, అవమానించిన దానికి కానీ ఒక బాధితులుగా మిగిల్చారు కదా. సో ఆ విషయానికి కూడా రిగ్రెట్ ఫీల్ అనేది కనిపిస్తుంది. Three of Cups energy, the Wheel of Fortune. చూసారా, ఇది మీరు కావాలి, ఈ పర్సన్కి కావాలి, ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. 4 the emperor energies, ఈ పర్సన్కి కోపం, పొగరు అన్నీ తగ్గిపోయినాయి. మనం స్టార్టింగ్లోని క్యాండిల్ ఎనర్జీస్లోనే తెలిసిపోయిందండి ఈ పర్సన్కి మీ మీద ఎటువంటి కోపం లేదు. కాలం కలిసి వస్తే అన్నీ మీకు అనుకూలంగా మారుతాయని అనుకుంటున్నారు కదా, ఎస్, అనుకూలంగా మారుతున్నాయి, మారిపోతున్నాయి. ఎవరైతే మీకు మీ పర్సన్ మధ్యన వచ్చి లైఫ్ని డిస్టర్బ్ చేసి వెళ్ళిపోయారో వారి కర్మ కాలిపోతుంది. అండ్ ఇక్కడ మీ పర్సను మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే రోజు ఒక 10 డేస్లో రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. 10 రోజుల్లో రిజల్ట్ అనేది వస్తుంది. మీ పర్సన్ నుండి కాలర్ మెసేజ్ రావడానికి 10 డేస్ అయితే పడుతుంది. 9 అదిగోండి, 10 కానీ 11 రోజులు కానీ. ఓకే, ఈ పర్సన్ మీ విషయంలో యాక్షన్ మోడ్ అయితే ఇక్కడ డివోర్స్ పరంగా ఏదైనా సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తుంటే అది పోస్ట్ పోన్ అవుతాయి. అంటే ఈ పర్సన్లో చేంజ్ రావడానికి కనిపిస్తుంది. అండ్ అలానే ఇదిగోండి ఏస్ ఆఫ్ పెంటికల్స్ చేంజ్ అయితే కనిపిస్తుంది. లవర్స్ అనుకోండి, మిమ్మల్ని నవంబర్లో మ్యారేజ్ ప్రపోజల్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ నెక్స్ట్ మంత్ నుంచి ఈ పర్సన్లో చేంజ్, కంప్లీట్గా చేంజ్ కనిపించి మీతో పాజిటివ్గా మాట్లాడడం, మీతో చాలా విషయాలు ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి. మీకు 11 రోజుల్లో ఈ పర్సన్ నుండి ఒక గుడ్ న్యూస్ రావడం కానీ కాంటాక్ట్ రావడం కానీ జరుగుతుంది. 10-11 రోజుల్లో కనిపిస్తుంది. మరి ఈ మూన్ ఎనర్జీస్లో ఏం ఎక్స్ప్రెస్ చేస్తున్నారు? Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి మనసుకు సంబంధించి వారి మనసులో మాటలు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఫియర్, మీ భయాలు వదిలేయండి. ఇదిగోండి యాక్సెప్టెన్సీ. ఓకే, 11 రోజులు అన్నాను కదా, ఇదిగోండి 11 వచ్చింది. ఎస్, మీరు భయపడేది ఏమీ లేదు. మీ పర్సన్ జీవితం అంటే తెలిసి వచ్చింది. ఇప్పుడు మీరు కానీ దూరం అయితే మీలాంటి వాళ్ళు ఇంకా ఎక్కడ దొరకరు. అసలు వీళ్ళకి ఒక అదృష్టం అనమాట, మీలాంటి వాళ్ళు దొరకటం ఒక అదృష్టం. అందుకే డివైన్ మిమ్మల్ని వారి నుండి దూరం చేశారు. మీ పర్సన్ మీకు దూరం అవటం కాదు, డివైన్ యూనివర్స్ మీలాంటి వాళ్ళు దూరం పెట్టాకే వీళ్ళకి బాధ్యతలు, జీవితం విలువ తెలిసొచ్చి వాళ్ళలో మార్పు రావడానికి కారణం కూడా మీరే అయ్యారు. 8 the path, new beginning అండి. 8 వచ్చింది కదా, న్యూ బిగినింగ్. ఎనర్జీస్ కనెక్ట్ అయినాయి చూశారు కదా. ఇప్పుడు ఈ పర్సన్ తోటి న్యూ బిగినింగ్ అనేది ఉండబోతుంది. అండ్ 43 the unexpected reunion అనేది కనిపిస్తుందని చెప్పాను కదా, చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. అది విషయం. ఈ పర్సన్ తోటి రీయూనియన్ అయితే కనిపిస్తున్నాయి. 4 ఇయర్స్ నుండి కానీ, 8 ఇయర్స్ నుండి కానీ, 4 మంత్స్ నుండి కానీ, 8 మంత్స్ నుండి కానీ ఈ పర్సన్ మీ కాంటాక్ట్లో లేకుంటే 11 ఇయర్స్ వాళ్ళకి కూడా ఇది వర్తిస్తుందండి. సంవత్సరం నుండి వాళ్ళకి కూడా వర్తిస్తుంది. వాళ్ళ నుండి అన్ఎక్స్పెక్టెడ్ కాల్ ఆర్ మెసేజ్ వస్తుంది, రీయూనియన్ అనేది అయితే కనిపిస్తుంది. మిగతా వాళ్ళకి జరగదా అంటే అందరికీ జరుగుతుంది, కానీ ఇక్కడ ఇయర్స్ మంత్స్ పరంగా చెప్తుంటే ఇలా వచ్చాయి. ఇంకా ఫైనల్గా ఈ పర్సన్ నుంచి ఛానల్ మెసేజెస్ అయితే ఏమున్నాయో చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ నుండి వచ్చే ఛానల్ మెసేజెస్, మీ పర్సన్ నుండి వచ్చే channel messages. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ నుండి వచ్చే ఛానల్ మెసేజెస్. ఎస్, ఈ పర్సన్ మీ లవ్లో పడిపోయారండి. మీరంటే ఇష్టపడుతున్నారు. సర్ప్రైజ్ అయితే చూడబోతున్నారు. మిమ్మల్ని సర్ప్రైజ్ చేస్తారంట, మాట్లాడతారంట. చూసారా, చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. చాలా విషయాలు మీతో షేర్ చేసుకుంటారు. మీరు అడిగినా చెప్పని పర్సన్ మీరు అడగకుండానే చెప్పే విషయాలు చాలా ఉన్నాయంట. మీకు కాలర్ మెసేజ్ అయితే చేస్తారు. త్వరలో మిమ్మల్ని మీట్ అవ్వాలని అయితే అనుకుంటున్నారంట. వెయిట్ చేస్తున్నారు. ఫోకస్ అంతా మీ మీదే. చాలా మారారండి. వాళ్ళ లైఫ్లో చాలా మిస్టేక్స్ అయితే కనిపిస్తున్నాయి. వాళ్ళకి వాళ్ళు చూసుకున్నారు. ఒకళ్ళు చెప్తే వినిపించుకునే రకాలైతే కాదు. వాళ్ళ తప్పులు వాళ్ళు తెలుసుకున్నారు.
కొన్ని తప్పులు సరిదిద్దుకున్నారు, లైఫ్ లెసన్స్ నేర్చుకున్నారు అండ్ మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకున్నారు, ప్రిపేరింగ్ ఫర్ యూనియన్. ఓకే, ఇదే పనిలో ఉన్నారండి. మీరంటే చాలా చాలా ఇష్టం అంట. వాళ్ళకి ఎవరంటే ఇష్టం అంటే మీరే అని పేరు కూడా చెప్తున్నారు. అండ్ వీళ్ళు మీతో మాట్లాడడానికి ఒక అవకాశం అయితే అడుగుతున్నారండి. సపరేషన్గా ఉన్నా సరే మీరు ఎంత బాధపడ్డారో వాళ్ళే అంత బాధపడ్డారంట. మీకు దూరంగా ఉన్నా సరే హ్యాపీగా ఉండలేకపోయారంట. అన్సెక్యూర్ ఫీలింగ్ అనేది కనిపించిందంట. చాలా మిస్ అయ్యారంట. మీకన్నా ఎక్కువ ఆలోచించారంట. మీరు ఎంత డిప్రెషన్ మోడ్లోకి వెళ్ళారో వాళ్ళు కూడా అంతే వెళ్ళారంట. సో మీ విషయంలోని చేసిన తప్పుకి సరిదిద్దుకుంటున్నారు. అందుకే వాళ్ళు అంతట వాళ్ళే మీ విషయంలో చేసే ప్రయత్నాలన్నీ చేస్తున్నారంట. ఒకళ్ళు హెల్ప్ కూడా అడుగుతున్నారండి. వాళ్ళ ఫ్రెండ్స్ని అడుగుతున్నారు, తెలిసిన వాళ్ళు అడుగుతున్నారు. వాళ్ళు చెప్పిన సమాధానం బట్టి వీళ్ళు ఇప్పటి వరకు సింగిల్ సింగిల్ అని చెప్పుకున్నారు. కానీ మీరు వారి లైఫ్లో ఉన్నారని ఒకరితో చెప్పగానే, మీ పర్సన్ చెప్పగానే అవతల వాళ్ళు తెలిసిందండి. సో మీ పర్సన్ని కొంచెం ఏడిపించడం, మాట్లాడించడం, వాళ్ళంతట వాళ్ళే ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ కానీ తెలిసిన వాళ్ళు కానీ మీ పర్సన్ కంటే ముందే వాళ్ళే చెప్పేలా ఉన్నారు. ఎందుకంటే మీ గురించి చాలా విషయాలు వేరే వాళ్ళతో అయితే చెప్పారంట. ఇప్పుడు చూడండి, సడన్ చేంజెస్ అయితే ఎందుకు వచ్చింది వీళ్ళ మధ్యన, వీళ్ళ మైండ్లో మీ గురించి అంత ప్రేమ ఎందుకు పుట్టేసింది మనసులో అని అయితే అనుకుంటారు కదా. వారి నుండి చాలా న్యూస్ అయితే మీరైతే వినబోతున్నారు. వాళ్ళకు సంబంధించిన వాళ్ళే మీతో చెప్పడం అయితే జరుగుతుంది. ఇంత మారారా, ఇన్ని జరిగాయినా అనుకునే వరకు సిచ్యువేషన్స్ అయితే ఉండిపోతున్నాయి. లవ్ అంట, అన్కండిషనల్ లవ్ అనేది కనిపిస్తుంది. చాలా ఎఫెక్షన్గా కూడా ఉన్నారు, అట్రాక్షన్గా కూడా ఉన్నారు, మీతో లవ్లో పడిపోయారు. 10-11 రోజుల్లో మీ పర్సన్ నుండి న్యూస్ తెలియటం కానీ, అన్బ్లాక్ చేయటం కానీ, అండ్ కాలర్ మెసేజ్ రావటం కానీ జరుగుతుంది. ఓకే, ఇదండి ఈరోజు వచ్చిన ఎనర్జీస్. అంటే ఇక్కడ రెండు అనేది కనిపించింది కదా, సోల్ ఎనర్జీస్ అనేది కనెక్ట్ అయ్యాయి. ఈ పర్సన్ నుండి కాలర్ మెసేజ్ అయితే వస్తుంది 11 రోజుల లోపు. మనం ఏ రోజుకి ఆ రోజు ఎనర్జీస్ మారుతుంటాయి కాబట్టి ఈరోజు రీడింగ్ మీది అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఈరోజు మీది అనిపిస్తే క్లైమ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి. ప్రతిరోజు డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ కంటెంట్స్ అయితే వీడియోస్ అయితే ఉంటాయండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. Bye అండి.